hi అండి, welcome to Aarogy sutram. ఈరోజు వీడియోలో మనం చాలా టేస్టీగా, క్రిస్పీగా, ఈజీగా అయిపోయే అటుకుల మిక్సర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ అటుకుల మిక్సర్ అనేది పెట్టినట్లయితే వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఆయిల్తో చాలా తక్కువ టైంలో అయిపోయే రెసిపీ అండి ఇది. ఫస్ట్ అయితే మనం అటుకుల మిక్సర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే మనం మిక్సర్ కోసం ఎన్ని అయితే atukulu తీసుకోవాలనుకుంటామో అన్ని అటుకుల్ని జల్లెల్లో వేసుకొని ఇలా జల్లించుకోవాలండి. ఎందుకంటే అందులో ఇలా పౌడర్లా ఉంటుంది కదా, సో అందువల్ల ఆ పౌడర్ అంతా కూడా తీసేసుకుంటే మనకి నీట్గా ఉంటాయి అన్నమాట atukulu. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక్క చుక్క కూడా కళాయిలో ఆయిల్ వేయకుండా అటుకులన్నింటినీ కూడా ఇలా లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలండి. ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. చూసారా ఇలా క్రిస్పీగా అయ్యే అటుకులన్నీ కూడా. ఇప్పుడు అటుకుల్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొద్దిగా కళాయిలో ఆయిల్ వేసుకొని పల్లీలు ఒక సెవెంటీ పర్సెంటేజ్ వేగిన తర్వాత ఇందులో పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలండి. నేను కొద్దిగా చేసుకుంటున్నాను కాబట్టి మిక్సర్ అనేది కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. పల్లీలు, పుట్నాల పప్పు మీరు ఎక్కువ క్వాంటిటీలో మిక్సర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పుట్నాల పప్పు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. జీడిపప్పు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. మొ వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలండి బాగా. తర్వాత మనం క్రిస్పీగా వేయించి పెట్టుకున్న అటుకులన్నింటినీ కూడా ఇందులో వేసుకొని బాగా అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా చేయాలి. ఇదంతా కూడా బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఎన్ని రోజులైనా కూడా స్టోర్ ఉంటుందన్నమాట. ఈ మిక్చర్ అనేది చాలా టేస్టీగా, క్రిస్పీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారా ఎంత బాగుందో. సో ఒక్కసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.